మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్. వారు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మార్కెట్ను ఎలా అభివృద్ధి పరిచారో మనందరికీ విదితమే. ఇదే క్రమంలో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఆయన ప్రవేశించడం జరిగింది. ఈ క్రమంలోనే మహబూబ్నగర్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ క్రెడాయికి సంబంధించినటువంటి మహబూబ్నగర్ శాఖ అధ్యక్షుడిగా కూడా వారు నిన్న ఎన్నిక కావడం జరిగింది ఏకగ్రీవంగా. అయితే రియల్ ఎస్టేట్ ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉంది, real estate Mahabubnagar real real estate రంగాన్ని అభివృద్ధి పరచడంలో వారు ఎలాంటి కృషి చేస్తారనేటటువంటి విషయాన్ని వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, Congratulations.
నమస్కారం. Thank you thank you అండి.
ముఖ్యంగా సార్, క్రెడాయి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడాన్ని ఎలా చూస్తారు సార్?
అంటే క్రెడై Mahabubnagar chapter two thousand twenty టూలో ఎస్టాబ్లిష్ అయిందండి. దానికి ఇంత క్రితం బెక్కర్ రామరెడ్డి గారు అధ్యక్షులుగా ఉండి ఈ మూడు సంవత్సరాలు నడిపించారు. ఆయన రాష్ట్ర స్థాయిలో వైస్ చైర్మన్గా పోవడం వల్ల ఆ ప్లేస్కి నిన్ననే శనివారం రోజు వాళ్ళ ఆఫీస్లోనే ఎలక్షన్ జరిగింది. అందులో సభ్యులంతా క్రెడైకి సంబంధించిన మహబూబ్ నగర్ చాప్టర్ సంబంధించిన సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇందు ఈ సందర్భంగా అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిర్మాణ రంగం అనేది ఎప్పుడూ కూడా సరే ఒకరోజు కొంచెం స్లో ఉండొచ్చు, ఒకసారి ఎక్కువ ఉండొచ్చు. ఓవరాల్గా కూడు గుడ్డ ఇల్లు అనేది మనిషికి కంపల్సరీ అవసరం ఉన్న వ్యక్తి.
అవును సార్,
అందులో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో నిర్మాణ రంగం అనేది చాలా బాగా అభివృద్ధి చెందింది. మనము మన రాష్ట్రాన్ని కానివ్వండి, దేశాల్లో కానివ్వండి, ఇతర దేశాల్లో పోటీ పడుతూ ఇప్పుడు మన దగ్గర కన్స్ట్రక్షన్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ అయినాయి, అవుతున్నాయి.
అవును సార్.
వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి ఉన్న రంగం అంటేనే నిర్మాణ రంగం.
రంగం నిర్మాణం
ఇందులో ఎంతోమందికి ఉపాధి కలిగే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి కూడా అవకాశాలు ఉన్నాయి కూడా. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే సరే మామూలుగా ఇల్లు కట్టుకోవాలి, ఉండటానికి ఉంటే చాలు అనే పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి పేయింగ్ కెపాసిటీ పెరిగింది, ప్రతి ఒక్కరు కూడా కంఫర్ట్ జోన్లో ఉండాలని అనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగానే అంటే నేను క్రెడై నుంచి చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకుంటారు, కానీ దానికి ఒక క్రమబద్ధీకరణ అంటే ఒక ప్రభుత్వము కొన్ని నిబ నియమ నిబంధనలు ఏర్పరిచి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఏవి చేసినా కానీ ప్రజల శ్రేయస్సు కోసం చేసేటివి. దాన్ని మనం విస్మరించి ఏదో చిన్న లాభం కోసమని మనము తక్కువ చిన్న రోడ్లలో లేదా కన్స్ట్రక్షన్లో కూడా కొన్ని డీవియేషన్ చేసి చేసుకుంటాం.
ఎన్క్రోచ్ అవ్వడం
దాని నుంచి పర్యవసానాలు ఫ్యూచర్లో చాలా మనమే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది.
మళ్ళీ మనపైనే ఉంటాయి.
ఇవన్నిటికి కూడా మా బిల్డర్స్కి, కాంట్రాక్టర్లకి అందరికీ కూడా అవగాహన ఏర్పాటు చేయాలని మా ఆలోచన.
ఎక్సలెంట్
దాంతోపాటు ఈ రంగంలో ఉన్న కార్మికులకు చాలామందికి స్కిల్డ్ డెవలప్మెంట్ లేదు.
అవును సార్, స్కిల్ లేబర్ లేరు.
ఆ స్కిల్డ్ లేబర్ లేరు అంటే ఎక్కడి నుంచో బయట వాళ్ళు వచ్చి మన దగ్గర పనిచేస్తూ ఉన్నారు.
అవును సార్.
మన దగ్గర ఎంతోమందికి ఉపాధి లేకుండా ఉన్నారు.
అవును సార్.
అంటే దీంట్లో కూడా చాలా ఇన్కమ్ సోర్స్ ఉంది, కానీ వాళ్లకు ఇవి అవేర్నెస్ తీసుకురావాలనే ఆలోచన మా క్రెడై నుంచి చేస్తాము.
చాలా సూపర్ సార్.
దానికి సంబంధించి ప్రభుత్వాన్ని కూడా మేము వాళ్ళ సహాయ సహకారాలు కూడా మేము తీసుకుంటాము.
సార్, ముఖ్యంగా మహబూబ్నగర్ కార్పొరేషన్గా పరిణమించింది. మహబూబ్నగర్ విస్తృతి రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ సందర్భంగా మహబూబ్నగర్ లాంటి ప్రస్తుత హాట్ జోన్లో నిర్మాణ రంగం చూస్తే వచ్చే ఐదేళ్లలో ఎలా ఉండబోతుంది సార్ ఇక్కడ మార్కెట్?
మహబూబ్నగర్ పట్టణము ఒకప్పటికి ఇప్పటికీ చాలా అభివృద్ధి చెందింది. మనం చూస్తూ ఉన్నాము, రెండు వేలు మూడు వేలు గజం ఉన్న దగ్గర ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేల రూపాయల గజం రేంజ్లో వెళ్ళిపోయింది. అంటే సరౌండింగ్ కూడా ఒకప్పుడు ఒకే రోడ్డు ఉండేది. మహబూబ్నగర్ అంటే ఈ రాయచూర్ రోడ్ ఒకటే అనేది ఉండేది.
అవును సార్.
కానీ ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రోడ్లు రావటం వల్ల మహబూబ్ నగర్ నలుదశలు కూడా బాగా స్ప్రెడ్ అయింది. డెవలప్మెంట్ కూడా చాలా బాగా అవుతూ ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇండస్ట్రీ కారిడార్ కూడా ఏర్పాటు అవుతూ ఉంది. ఇండస్ట్రీ కారిడార్ అయితే కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుంది.
ఇక్కడ ఇక్కడనే స్థిరపడతారు సార్ వాళ్ళు.
కొన్ని ఎంతో ఎక్కువ వేల మంది వచ్చి ఇక్కడ కూడా స్థిరపడతారు. కాబట్టి వాళ్ళ అవసరాలకు కూడా అవసరం సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ కావాలి. కాబట్టి ఆటోమేటిక్గా మహబూబ్నగర్ ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్ చాలా బాగుంటుందండి.
సార్, ఒక మంచి ఆలోచన చేశారు సార్ మీరు. అంటే అధ్యక్ష బాధ్యతలు స్వీకరించగానే లేబర్ని స్కిల్డ్ లేబర్గా తయారు చేయటం లోపల మేము ఒక ఆలోచన చేస్తున్నామన్నారు. అంటే ఏమైనా ఇన్స్టిట్యూట్ లాంటివి, అంటే ఆర్కిటెక్చర్ ఇన్స్టిట్యూట్స్, కన్స్ట్రక్షన్ ఇన్స్టిట్యూట్, ఇట్లాంటి అకాడమీస్, ట్రైనింగ్ అకాడమీస్ ఏమైనా నెలకొల్పే అవకాశం ఉన్నాయి?
అంటే ఇప్పుడే ఇప్పుడే నేను నిన్ననే బాధ్యతలు తీసుకున్నాను. మా రాష్ట్ర చాప్టర్ వాళ్ళ ద్వారా డిస్కస్ చేసి మనము క్రెడై ద్వారా ఏం చేయగలుగుతాము, దీనికి సంబంధించి ప్రభుత్వం ద్వారా ఎలాంటి సహాయక సహకారాలు తీసుకోగలుగుతాము, ఇవన్నీ తీసుకొని ముందల కార్యాచరణ చేస్తాం. ఇప్పటివరకు అయితే ఇంకా మేము మా టీం దగ్గర కూడా నేను డిస్కస్ చేయలేదు.
అవునవును సార్.
చేసి దానికి సంబంధించి ఏదో ఒక మనం పది మందికి ఉపయోగపడే విధంగా ఈ చాప్టరు ఉండాలనే ఆలోచనతోటి ముందుకు వెళ్తామండి.
ముఖ్యంగా మన పాలమూరు ముద్దుబిడ్డే డెబ్బై డెబ్బై ఏళ్ళ తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం రేవంత్ రెడ్డి గారు, స్టేట్ క్రెడై కానీ జిల్లా క్రెడై మహబూబ్నగర్ చాప్టర్ కానీ వారి వారి నుంచి ఎలాంటి సహాయ సహకారాలు పొందే అవకాశాలు ఉన్నాయి సార్?
ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఏ ప్రజానాయకుడైనా ప్రజల శ్రేయస్సు కోరే ఏ పనైనా చేస్తారండి. ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా లాస్ట్ టైం మొన్న క్రెడై స్టేట్ చాప్టర్లో కూడా ఆయన ప్రామిస్ చేయడం జరిగింది, మీకు కావాల్సిన సహ సహాయ సహకారాలు మేము అందిస్తాము, రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి చెందాలనే ఆలోచన వాళ్లకు ఉంది. ప్రభుత్వ అవసరాలు అన్నీ కూడా మేము కూడా సపోర్ట్ తీసుకుంటాం, మన లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్ కూడా తీసుకొని మన మహబూబ్ నగర్ పట్టణాన్ని, మహబూబ్ నగర్ జిల్లాని అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకెళ్తామండి.
Thank you thank you sir. ఇది ప్రత్యేక ముఖాముఖి చెరుకుపల్లి రాజేష్ గారితో. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. మహబూబ్నగర్ సంబంధించినటువంటి క్రెడై ఏదైతే ఉందో నిర్మాణ రంగానికి అనుసంధానంతో చాలా రంగాలు ఉంటాయి, వేల మంది ఉపాధితో ముడిపడి ఉన్నటువంటి రంగం కాబట్టి క్రెడై అధ్యక్షునిగా ఖచ్చితంగా ఈ ఈ నిర్మాణ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో ఖచ్చితంగా కృషి చేస్తానని మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివకుమార్తో వెంకటేష్, TS news, Mahabubnagar.